పారవేయ ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. సో ఇప్పుడు స్వచ్ఛకారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని అవాయిడ్ చేస్తూ రీయూజబుల్స్ ని ఎంకరేజ్ చేసే విధంగా ఈ రోజు యాక్టివిటీ కోసం అని చెప్పి.
మీరు ఇట్లా వచ్చేయండి, లేదంటే అట్లా పోండి.
ప్లాస్టిక్ ని వాడకుండా ఉండటం కోసం మనం ఈ రోజు క్లాత్ బ్యాగ్ ని.
మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రతి మూడవ శనివారంని మనము స్వచ్ఛాంధ్ర దివస్ గా మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.
మామూలు అప్పుడే అట్ట పెట్టుకోని అట్లే పెట్టాలి నాకు.
ఇందులో భాగంగా ఇక్కడ విచ్చేసిన ప్రజలు, ప్రజాప్రతినిధులు మరియు మన డిస్ట్రిక్ట్ ఇన్‌ఛార్జ్ special ఆఫీసర్ గారి నేతృత్వంలో మనం ఈ విధంగా స్వచ్ఛాంధ్ర మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాము. స్వచ్ఛత అనేది మన కార్పొరేషన్ కార్మికులు లేదు అంటే మన పంచాయత్ కార్యకర్తలు మాత్రమే చేసేది కాదు. ప్రతి ఒక్క పౌరుడు కూడా, మన చిత్తూరులో ఉన్న ప్రతి ఒక్క పౌరులు కూడా వ్యక్తిగతంగా స్వచ్ఛత స్టార్ట్ చేయాలి, వాళ్ళ ఇంటి నుంచి స్టార్ట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటేనే, చిత్తూరు ప్రజలందరూ కూడా పాల్గొంటేనే మనము మన చిత్తూరుని స్వచ్ఛ చిత్తూరుగా తీర్చిదిద్దామని తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ ద్వారా మీ అందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. మన చిత్తూరుని స్వచ్ఛ చిత్తూరు వైపు నడిపించాలని మీ అందరి సహకారం మేము కోరుకుంటున్నాం. Thank you.